హరి ఓం. మనం ప్రతిరోజు ప్రొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మనకేదో కష్టాలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు భగవంతుని మనందరం ప్రార్థిస్తాం. ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా సరే భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాము. ఆ ప్రార్థనలో అత్యుత్తమమైన ప్రార్థన, అన్నీ ఉత్తమమైనవే కానీ అవసరాల కోసం, కష్టాలు తీరడం కోసం, భయాలు పోవడం కోసం కూడా మనం భగవంతుని ప్రార్థిస్తాం. కానీ అలా కాకుండా నిజమైన భయకారణమైనది తొలగిపోవడానికి మనం చేయవలసిన ప్రార్థన అన్నమాట ఇది. అదేమిటంటే, ఓ సర్వేశ్వర, ఈ శరీరము నీది, హృదయము సర్వ అవయవాలు నీవి, నీవు ఆడించినట్లు ఈ శరీరము ఆడుచున్నది, అంతా నీవు తప్ప నేను లేను. ఓ ఈ లోకేశ్వర, నీవే శరణము. నీవు ఉండబట్టే ఈ శరీరం పనిచేస్తోంది. నీవు లేకుంటే ఈ శరీరం శవమే కదా ప్రభు. హే భగవాన్, ఓ దయామయ, మీ యొక్క అనుగ్రహము చేత రాత్రి గడిచి తెల్లవారింది. ఈనాడు నాచే చేయింపబడు పనులు, మాటలు, అనుభవింపబడు సుఖ దుఃఖాలు, కీర్తి అపకీర్తులు, ఇవి అన్నియును నీవే. నేనన్నది ఒక పరికరమే స్వామి, నాదన్నదేదీ లేదు. ఓం పరమాత్మా నమో నమః. ఇదమ్మ ప్రార్థన. ఒక్క ప్రార్థనతో సమస్త వేద వేదాంగాల సారము, అనేక జన్మల అజ్ఞానము అతి తేలికగా నశించిపోతుంది. ఎందుకంటే నేనన్న దానిని ఆ తానైన పరమాత్మకు అర్పణ చేసేసిన తర్వాత ఇక పొందవలసింది కానీ, చెందవలసింది కానీ, చేయవలసిన ప్రార్థన కానీ ఏముంటుంది?
అదే.
ఈ అతీతమైన అద్భుతమైన ప్రార్థనని ఏదో చదువుకున్నట్లు విన్నట్లు కాకుండా ప్రతి ఒక్కరూ అనుభూతి చెందుతూ నీ హృదయేశ్వరుడైన పరమేశ్వరుడికి నీవు స్వయంగా నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. అదే శరణాగతి.
అవును.
ఒక్కసారి శరణాగతి చెందిన తరువాత ఇక నీవు ఆయన వస్తువే కాబట్టి దాన్ని గురించి నీకు ప్రశ్న కానీ సంశయం కానీ రాకూడదు. ఒకవేళ వచ్చిందంటే మళ్ళీ ప్రార్థన చేయి, ఇంకొక పని లేదు. కాబట్టి ప్రార్థన కూడా ఇంత గొప్పదా? ఏదో భక్తి అంటున్నారు, జ్ఞానం అంటున్నారు, విచారణ అంటున్నారు, అది గొప్పవనుకున్నాను, ప్రార్థన ఇంత గొప్పదా అని మీకే అనుభవంలో తెలుస్తుంది. ఇటువంటి అనుభవపూర్వకమైన జ్ఞానయుక్తమైన శరణాగతి స్వరూపమైనటువంటి ప్రార్థనని మనందరం తప్పనిసరిగా ప్రతిరోజు ప్రతి క్షణము చేసుకుంటూ ఉంటాం. అప్పుడు నేను నాది దానికదే లేనిది కనుక తొలగిపోతుంది. ఈ దివ్య సత్యాన్ని మనందరం గ్రహిద్దాం. ఈ ఒక్కదాన్నైనా ఆచరణలో పెట్టుకుంటే మానవ జన్మ ధన్యమవుతుంది. ఇటువంటి దివ్య సందేశాన్ని అందించిన సద్గురుదేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః. ఇదమ్మ ప్రార్థన.